చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ అనిమిగానిపల్లికి చెందిన జి పళని కుమార్తె విజయలక్ష్మి మలేషియా రాజధాని కౌలాలంపూర్లో జరిగిన ప్రమాదంలో గల్లంతయ్యారు. కొద్ది రోజుల క్రితం మలేషియా వెళ్లిన ఆమె ఉదయం రోడ్డుపై నడుస్తూ వెళ్తున్న సమయంలో ప్రమాదానికి గురయ్యారు. హఠాత్తుగా కుంగిన రోడ్డు వల్ల విజయలక్ష్మి ఒక్కసారిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పడిపోయారు. స్థానిక అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టగా ఇప్పటికీ ఆమె ఆచూకీ దొరకలేదు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. ఎమ్మెల్సీ శ్రీకాంత్తో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. సీఎం సూచనల మేరకు బాధిత కుటుంబాన్ని ఎమ్మెల్సీ శ్రీకాంత్ కలిసి ధైర్యం చెప్పారు. ప్రభుత్వ పరంగా అవసరమైన సాయం అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు.
మా చెల్లి కూతురు నా కూతురు ఇద్దరు అద్దెన స్నానం చేసేసి దేవుడు మొక్కేసి టిఫిన్ చేసే పోయిండ్రి. మా చెల్లి కూతురు ముందర వెళుతా ఉండింది. మా కూతురు వెనక్కి పోయి అట్లే కాలు పెట్టేసి ఆ అమ్మ ఏమైందని మాకు ఇంకా తెలీదు. మీరు సూచి కనబడి వెళ్ళదండి.